గురుగారు, అర్ధాష్టమ శనితో స్టార్ట్ అయిపోయింది వీళ్ళకి ఆల్రెడీ సింహరాశి వాళ్ళకి. మరి ఈ అర్ధాష్టమ శనితో బాధపడుతూ ఆల్రెడీ ఉన్న వాళ్ళకి ఇప్పుడు ఈ గ్రహాల మార్పు, సూర్యుడు మారి ఉంటాడు జూలై నెలలో, మరి వీళ్ళకి ఏ రకంగా ఉండబోతుంది అంటారు? వీళ్ళకి ఎక్కడ ఏ ఏ విషయాలు అనుకూలం, ఏ ఏ ప్రతికూలం, ఎక్కడ జాగ్రత్తగా ఉండాలంటారు వీళ్ళు?
ఇందులో రెండు గ్రహాలు మారుతూ ఉన్నాయండి. ఒకటి సూర్యుడు, రెండోది శుక్రుడు మారుతూ ఉన్నారు. వీటితో పాటు ఈ రాశిలోనే రెండు క్రూర గ్రహాలు ఉన్నాయండి. ఒకటి కుజుడు, కుజుడితో పాటు కేతు కూడా ఉన్నారు. ఈ రాశి వాళ్ళకి జన్మరాశిలో ఉండటంతో ఇవి చాలా ఇబ్బంది పెడుతూ ఉంటారు. కుజుడు హాని చేస్తూ ఉంటాడు, శుక్రుడు కేతు వచ్చేటప్పటికి హాని చేస్తూ ఉంటాడు. తర్వాత లాస్ ఆఫ్ పెయిన్ నష్టం అవుతే అవకాశం ఎక్కువ ఉంటుంది. కుజుని వాళ్ళైతేనేమో శారీరకంగా బాధ ఎక్కువగా ఉంటుంది. 12వ ఇంట్లో అగైన్ రెండు క్రూర గ్రహాలు ఉండటంతో ఏమవుతుందంటే సూర్యుడు కూడా అక్కడ ఉండడంతో జాబ్లో ప్రాబ్లం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. చాలామంది జాబులు కోల్పోయే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. సో ఈ విషయాలు కొంచెం గమనించుకుని జాగ్రత్తగా ఉండడం ఎంతైనా అవసరం. మనం ఒక్కొక్క గ్రహాన్ని కనుక చూసుకుంటే మేజర్ గ్రహాలు సూర్యుడు 12వ ఇంట్లో ఉండి 6వ ఇంట్లో చూడటం వల్ల ఏమని చెప్తారంటే మన మహర్షులు స్వస్థాన నాశనం చైవ బంధురోగ ధన వ్యయ ప్రాణపర్యంతమాపత్తి అవమానం వ్యయరవు అని చెప్తారు. అంటే ఇందులో చాలా స్పష్టంగా క్లీన్గా చెప్పారు. బట్ రియల్ లైఫ్లో కూడా నేను చాలా కాల్స్ చూస్తూ ఉంటాను. 12వ ఇంట్లో సూర్యుడు ఏ ఏ రాశికి అయితే ఉంటారో వాళ్ళకి స్వస్థాన నాశనం చేయవ అంటే జాబ్ కోల్పోతారు, వాళ్ళకి ఏదైనా ఒక మంచి పొజిషన్ ఉంటే ఆ పొజిషన్ కోల్పోతారని చెప్తూ ఉంటుంది.